అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. ఈరోజు జోగిపేట పట్టణంలోని పట్టణంలోని దుర్గా భవాని మాత నవరాత్రుల సందర్భంగా ఈరోజు శ్రీ మరి స్నేహ యూత్ ఆధ్వర్యంలోని అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా మనం పూర్తి విశ్వాసాలు చూపిస్తాం. అంటే ఈ అన్నదాన కార్యక్రమం కూడా గురువు వారి ఫ్యామిలీ వాళ్ళు నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తారు కాబట్టి అది కూడా మనం పూర్తి విశ్వాసాలు చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు చూడాలనుకుంటూ అమ్మవారి ఆశీర్వాదం పట్టణ ప్రాంత పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎల్లవెల్ల ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు కూడా పూర్తిగా అందరూ సంబరాలతో చేసుకొని అమ్మవారి కృప మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మవారి ఎంతో శక్తి ఉన్న విషయం అది కాబట్టి అమ్మవారి కృప మీకు ఎల్లవేళ ఉండాలి, మీరు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో ఉన్న ప్రజలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వివిధ రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా దుర్గా భవాని ఆశీర్వాదం మీ అందరికీ ఎల్లవేళ ఉండాలని చెప్పి మా Narsanna Muchatlu channel ద్వారా ప్రత్యేక అమ్మవారికి ప్రార్థిస్తూ మీ అందరికీ
बोलो दुर्गा भवानी माता की जय। बोलो दुर्गा भवानी माता।
జోగిపేట గ్రామంలో స్నేహ, సిరి మరియు మాతా టీం ఆధ్వర్యంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి దుర్గాభవాని నవరాత్రులు జరపడం జరుగుతున్నది. దీనిలో సభ్యులు అందరూ యాక్టివ్గా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి నిత్యన్నదాన నిత్యాన్నదాన కార్యక్రమాన్ని పులుగువారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఐదు వందల మంది నుంచి ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపడతా ఉన్నారు. దీనిలో కూడా అందరూ పాలుపంచుకొని విజయవంతం చేస్తూ ఉన్నారు. ప్ర- గ్రామ ప్రజలకు మరి జోగిపేట పట్టణ ప్రజలకు ముందస్తుగానే విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.